Wait sir, wait. Sir, sir.
దండం పెట్టుకొని ల్యాండ్.
శివయ్య కొంచెం.
రండి సార్, మీరు చేయండి.
Bapatla respond sir.
అయ్యో సార్, చేయండి, ఎవరైనా పర్వాలేదు, చేయండి సార్.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
Bapatla respond Guntur CEO sir. Bapatla.
Vegetables పెట్టించేస్తే దీంట్లోనే ఇబ్బంది ఉండదు. చాలా దోమలు వస్తాయని మనకు దొరకని అంత మన సిస్టమ్ కదా.
స్టిక్కర్ లాగా వచ్చినాయి మేడం.
అవి పెట్టించేయండి.
100 years building.
చల్లగా ఉండాలి.
స్టేట్ అయినప్పుడు సెక్రటరీ.
ఆడ మిస్ అయినా మేము. తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రియం ముహూర్తమస్తు.
అక్కడ మనం సీటింగ్ అరేంజ్మెంట్ చేసాం మేడం. తర్వాత మనం ఇది అడ్జస్ట్ చేస్తాం. సీటింగ్ అరేంజ్మెంట్స్ కానీ ఏమైనా కానీ అడ్జస్ట్ చేస్తాం.
ఓకే. మనకి చాలా సమస్యలు పేపర్లో రోజు వస్తూ ఉంటాయి. డ్రింకింగ్ వాటర్ సమస్యలు కానీ, అలాగే రోడ్స్ కానీ, అలాగే లైటింగ్ గురించి కానీ, వీటన్ని సమస్యలకి మనకి ఒకే హెడ్ కాకుండా డివిజన్ వారీగా మనకున్న 2 డివిజన్స్ ఆదోని, పత్తికొండ, కర్నూలు డివిజన్స్కి సంబంధించి ఏవైతే ఆ డివిజన్ స్థాయి అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కింద స్థాయి పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, అలాగే ఎంపీడీఓస్ కావచ్చు, మిగతా ఏపీఓస్ కావచ్చు, మిగతా స్టాఫ్ అందరితో కూడా డైలీ టార్గెట్ ఇన్ఫర్మేషన్కి అవకాశం ఉంటుంది. ఈజీగా అడ్మినిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు మైన్యూట్ డివిజన్స్లోకి వెళ్ళి రివ్యూ పెట్టుకొని అన్ని రకాలుగా కూడా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సిస్టమ్ కోసం ఇక్కడ ఇవాళ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఇదే విధంగా మొత్తం డిస్ట్రిక్ట్ బెస్ట్గా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఒక కోఆర్డినేషన్తో, ఒక ఇంటిగ్రిటీతో అందరూ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం పాటుపడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ వ్యవస్థకు సర్వాధికారాలు ఇస్తూ, గతంలో మనము 13,000, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13,226 పంచాయతీలకు ఒకే రోజు మీ గ్రామ సభలు పెట్టి తీర్మానాలు చేసుకోవడం జరిగింది. అదొక రికార్డ్. గతంలో ఎప్పుడూ అలా జరగలేదు. అప్పుడు చేసిన ఆ తీర్మానాలను అన్నింటినీ మళ్ళీ గవర్నమెంట్ దశల వారీగా అన్ని డెవలప్మెంట్లు చేసుకుంటూ వస్తూ, ఏ గ్రామంలో అయితే డ్రైన్స్ అవసరమో, తాగునీళ్ళు అవసరమో, అలాగే సీసీ రోడ్లు అవసరమో వాటిని అన్నింటినీ కూడా నిధులు కేటాయించి చేపించడం జరిగింది. ఈ మీకు ఈ అంతేకాకుండా ఈ మనకి ఎంతో ప్రాధాన్యత గల శాఖ అయిన పంచాయతీరాజు, అలాగే పర్యావరణ శాఖ, రెండు శాఖలను కూడా డిప్యూటీ సీఎం గ్రామీణాభివృద్ధి శాఖ మొత్తం అని డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్పడం.
కూడా ఇన్ఛార్జ్ ఉండేవారు. మరి ఫ్రమ్ మండల స్థాయి నుంచి మరి జిల్లా పరిషత్ జిల్లా లెవెల్లో ఉండటం వల్ల కొంత ఈ యొక్క ఫంక్షన్స్ ఏదైతే మనము కోఆర్డినేషన్ సమన్వయం ఉంటుందో అది కొంత లోటు అనేది కనిపించింది. మరి ఈ యొక్క లోటును గమనించి మరి మన ప్రభుత్వం వచ్చేసరికి ఇది డివిజనల్ స్థాయిలో మరి ఒక కేంద్రీకృతంగా ఏది పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి అన్ని శాఖలు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధికి సంబంధించి మరి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిలో ఒకవైపు డిపిఓ గారు ఉన్నారు, ఒకవైపు పీడీ డిఆర్డిఏ గారు ఉన్నారు, ఇంకొకవైపు పీడీ డ్వామా వారు ఉన్నారు. వీరందరినీ కూడా ఏకీకృతం వారికి సంబంధించిన ఉత్తర్వులు పంపించేసి డివిజనల్ స్థాయిలో ఒక అధికారిని పెట్టేసి ఈ అధికారి సమన్వయం చేస్తుంటారు. అది డిపిఓ గారు కావచ్చు, అంటే డిపిఓ సంబంధించి.